హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ కంప్లీట్గా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ మీకు ఫ్రీగా అందించబడతాయి. దాంతోపాటు మిగతా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, మిగతా ఏ అప్డేట్స్ అయినా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. సో అదేవిధంగా మన Zafar Education app కూడా మన యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. సో యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సో మీకు టీజీడిఎస్సికి సంబంధించినటువంటి Telugu medium S G T, Telugu medium school అసిస్టెంట్కి సంబంధించిన అన్ని టెస్ట్ సిరీస్లు మీకు T G D S C two thousand twenty five అనే ఐకాన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు మీకు టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా ఎస్ఏ తెలుగు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు అన్ని రకాల టెస్ట్ సిరీస్లు మీకు అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు మీకు మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్స్ పైన క్లిక్ చేస్తే అన్ని రకాల మెటీరియల్స్ మీకు అక్కడ ఫ్రీగా ఉంటాయి. సో మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్స్ పైన క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ నోట్స్లు అన్నీ మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. Quality P D F notes, previous question papers కూడా మీకు అందుబాటులో ఉన్నాయి దీంట్లో. రైట్ మిత్రం, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే వారంలో నిరుద్యోగులతో భేటీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్తో చనగాని దయాకర్ చనగాని దయాకర్తో డిప్యూటీ సీఎం భట్టి అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. గతం ఒక one twenty days fifteen days before సీఎంతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తారని ఒకటి చెప్పారు. సో ఇప్పటివరకు అయితే చేయలేదు. అదేవిధంగా ఇప్పుడు డిప్యూటీ సీఎం తోటి సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. సో మొత్తానికి సమావేశం ఏర్పాటుతో పాటు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం కావచ్చు, నోటిఫికేషన్స్ ఇవ్వడం కావచ్చు. సో వీటి మీద దృష్టి పెట్టి తొందరగా ఈ నోటిఫికేషన్స్ ఇవి రిలీజ్ చేసినట్లయితే సో సమావేశం కూడా తర్వాత పెట్టుకున్న సెట్ అవుతుంది. సో ఫస్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని నిరుద్యోగులు అయితే భావిస్తున్నారు. సో వారం రోజుల్లో నిరుద్యోగులతో ప్రజాభవన్లో సమావేశం అవుతానని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. సోమవారం హైదరాబాద్లో జరిగిన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యల గురించి భట్టికి వివరించారు. సో దీనిపైన ఆయన సానుకూలంగా స్పందించారు. ఉద్యోగాలు భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, నిరుద్యోగుల కన్నా సందేహాలను తీర్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని, త్వరలో వారితో సమావేశం నిర్వహిద్దామని భట్టి హామీ ఇచ్చినట్టు వారు చెప్పడం అయితే జరిగింది. రైట్, ఇక్కడ ఒక అంశాన్ని గమ గమనించినట్లయితే సో గతంతో పోల్చుకున్నప్పుడు నిరుద్యోగుల సమస్య అనేది ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్తుంది. సో ప్రభుత్వం దృష్టికి నిరుద్యోగ సమస్య వెళ్ళినప్పుడు సో దానికి సమస్య సమస్యకి పరిష్కార మార్గం కూడా తొందరలోనే వస్తుందని అయితే భావించవచ్చు మనము. సో తొందరలో మీకు ఈ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి సో అప్డేట్ కావచ్చు, జాబ్ క్యాలెండర్ గురించి కావచ్చు, మిగతా రాబోయే నోటిఫికేషన్స్ గురించి సో వారైతే మనకు శుభవార్త చెప్తారని అయితే మనం అనుకుందాం. సో తొందరలోనే వీటి గురించి మనకు అప్డేట్స్ అయితే ఇవ్వబోతున్నారు. అది ఎలక్షన్ స్థానిక ఎన్నికల కంటే ముందా లేకుంటే స్థానిక ఎన్నికల తర్వాత స్థానిక ఎన్నికలు ఎంత డిలే అవుతుందో కూడా మనకు క్లారిటీ లేదు కాబట్టి సో తొందరగా వీటిపైన అయితే క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దాంట్లో ఆ నోటిఫికేషన్స్ ఒకసారి రిలీజ్ కావడం మొదలైతే one by one notifications after మీకు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు వస్తూనే ఉంటాయి. సో మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా. సో తప్పకుండా జాబ్ అనేది మీకు వస్తుంది. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నిరుద్యోగులను నమ్మించి గొంతు కోశారని ఒక అప్డేట్ కనిపిస్తుంది. తక్షణం ఇరవై వేల పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలి అని పోలీస్ అభ్యర్థులైతే వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. నిన్న ఆ బో బోర్డుకి ఇచ్చారు. సో టీజీపీఆర్బీకి సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి వారు ఒక వినతి పత్రాన్ని ఇచ్చారు. సో తప్పకుండా వారి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా వాటిని పరిష్కరించుకుంటే తొందరలో నోటిఫికేషన్ వేసినట్లయితే, ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తేనే ఈ రిక్రూట్మెంట్ అయ్యే వరకు ఎలక్షన్స్ వస్తాయి ఈ పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి. ఎందుకంటే ప్రిలిమ్స్ ఉంటాయి, మెయిన్స్ ఉంటాయి, మళ్ళీ ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది. సో ఇవన్నీ కంప్లీట్ కావడానికి మినిమం టూ ఇయర్స్ ఈజీగా పడుతుంది కాబట్టి సో నోటిఫికేషన్ ఇప్పుడు రిలీజ్ చేసినట్లయితేనే సో అప్పటికి ఆ రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి దా దాదాపుగా ఒక ఇరవై వేల పోస్టులతోటి నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకొని ఈ జియో నంబర్ ఫార్టీ సిక్స్ గురించి చాలా గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు నష్టం జరిగింది కాబట్టి సో జియో నంబర్ ఫార్టీ సిక్స్ని రద్దు చేయాలి. సో దాంతోపాటు లాంగ్ జంప్ ఏదైతే ఉందో మూడు పాయింట్ ఎనిమిది మీటర్లకు తగ్గించాలని కోరారు. సో దీన్ని కూడా కన్సిడర్ చేసుకొని అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో సో వయో పరిమితిని కూడా పెంచాలని అయితే వారు డిమాండ్ చేయడం అయితే జరిగింది. ముప్పై ఐదేళ్లకు వయో పరిమితి పెంచాలి. సో ఎందుకంటే చాలా రోజు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులో వస్తే ఇప్పటికీ నోటిఫికేషన్ వేయలేదు కాబట్టి తొందరగా ఆ నోటిఫికేషన్స్ని వేసి చాలామంది ఏజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి సో ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చి సో ఈ నోటిఫికేషన్ని త్వరగా రిలీజ్ చేయాలని అయితే వారైతే డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సో ప్రీ ప్రైమరీ వరి. సో ఇక్కడ ప్రీ ప్రైమరీ స్టార్ట్ చేశారు. ఇప్పటికీ ఎవరి ఏ ఒక్క ఇన్స్ట్రక్టర్ని కానీ ఆయాని కానీ నియమించుకోలేదు. సో పాఠశాల సిబ్బంది కొరతతో ఇబ్బందులు, ఇన్స్ట్రక్టర్ ఆయాలు లేకుండానే తరగతులు, ఇప్పటికే వెయ్యి స్కూళ్లలో ప్రారంభం, ఎస్జిటి టీచర్లతోనే క్లాసుల నిర్వహణ. సో నోరు మెదపని స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. సో తప్పటి హడావుడి చేశారు, ఇంత శాలరీ అవి ఇవి అన్నారు. ఇప్పటి వరకు అయితే డిస్టిక్ కలెక్టర్కి ఈ యొక్క అథారిటీస్ ఇవ్వడం జరిగింది రిక్రూట్మెంట్కి సంబంధించి. సో ఇప్పటికీ ఎవరినైతే నియమించుకోలేదు. సో ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఆ ఇన్స్ట్రక్టర్స్ని కావచ్చు ఆయాలని కానీ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దాదాపు ఈ రెండు వందల పది ప్రాథమిక పాఠశాలలు ప్రీ ప్రైమరీ తరగతులు నిరు అనుమతులు ఇస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది కదా. సరిగా నెల రోజుల తర్వాత జూలై పదహారు ఏడు వందల తొంభై ఆ స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ తరగతులకు మళ్ళీ అనుమతులు ఇచ్చింది. సో అక్కడ చాలా టీచర్స్ ఆల్రెడీ ఉన్నటువంటి టీచర్స్ అక్కడ అడ్మిషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. సో ఇప్పటికి ఒక ఆయా కావచ్చు, ఒక ఇన్స్ట్రక్టర్స్ కానీ ఇప్పటికీ రాలేదు. సో తొందరలోనే వీటికి సంబంధించి ఆ వెయ్యి పాఠశాలలో ప్రీ ప్రైమరీ ఏవైతే ఉన్నాయో సో అక్కడ నియమించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏ అప్డేట్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందిస్తాము. దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ప్రయారిటీ మీకు ఆ ఊర్లో ఎక్కడైతే ప్రీ ప్రైమరీ స్కూల్ స్టార్ట్ అయిందో సో అక్కడి వారికి అవకాశం అయితే ఆ లోకల్ క్యాండిడేట్కి అవకాశం ఉంటుంది. సో ఇంటర్ లేదా first priority pre primary education course చేసిన వారికి లేదా టీటీసీ చేసిన వారికి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది, గమనించండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కేజీబీవీలో పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. మండలంలోని మోకాన్పల్లి కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి తాత్కాలిక ప్రతి ప్రాతిపాదికన మనకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కేజీబీ ప్రత్యేక అధికారిని కవిత తెలిపారు. సో కళాశాలలో ఖాళీగా ఉన్న పీజీసీఆర్టీ సివిల్స్ సబ్జెక్ట్ ఒక పోస్ట్ ఉంది. సో అదేవిధంగా దీంట్లో పీజీ బీఈడితో పాటు టెట్లో ఉత్తీర్ణత సాధించిన మహిళా అభ్యర్థులు ఈ నెల ఇరవై రెండులోగా కళాశాలలో ఈ కిస్ కస్తూరిబా కళాశాలలో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కోటగిరిలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో భౌతిక శాస్త్రం బోధించేందుకు ఆ గెస్ట్ టీచర్స్ని నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఇన్ఛార్జ్ సవితా రాణి చెప్పారు. సో పాఠశాల ఇన్ఛార్జ్. సో ఆరు నుంచి పదో తరగతి వరకు భౌతిక శాస్త్రం బోధించేందుకు బీఎస్సీ బీఈడి మ్యాథ్స్ లేదా ఫిజిక్స్ సబ్జెక్టు కలిగిన మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ నెల ఇరవై ఐదు తేదీలోగా దరఖాస్తులను కస్తూరిబా గాంధీ పాఠశాలలో అందజేయాలని చెప్పారు. సో ఈ కేజీబీకి సంబంధించిన అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన రిక్రూట్మెంట్ అయితే జరుగుతూ ఉంది. సో ఈ అవుట్సోర్సింగ్ సిబ్బంది సమగ్ర శిక్ష అభియాన్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఎంతమంది పనిచేస్తున్నారు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనే అంశం సమాచారాన్ని ప్రభుత్వం సేకరిస్తుంది. త్వరలోనే ఈ కేజీబీవీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా వేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. సో ఈ నెక్స్ట్ కొమ్రంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ కౌటాల మండలంలో అక్కడ కేంద్ర మండల కేంద్రంలోని కేజీబీలో ఖాళీగా ఉన్న అతిథి అధ్యాపకుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కేజీబీ ప్రత్యేక అధికారి పవిత్ర మంగళవారం ఒక ప్రకటనలు తెలిపారు. సో పాఠశాలలో సోషల్ సబ్జెక్ట్ ఒక పోస్టు ఖాళీగా ఉన్నాయని, సో బీఈడితో పాటు టెట్ పూర్తి చేసిన మహిళా అభ్యర్థులకు అర్హులని చెప్పారు. సో అభ్యర్థులు ఈ నెల ఇరవై రెండవ తేదీలోగా కౌటాల కేజీబీలో దరఖాస్తులు సమ సమర్పించాలని అయితే కోరడం జరిగింది. సో ఈ కేజీబీలో అవుట్సోర్సింగ్ గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకోవడం జరుగుతుంది. సో త్వరలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో చూసే ప్రయత్నం చేద్దాం. రైట్ మిత్రమా, ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి. సో ఇక్కడ సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు vacancies position of certain services contract and outsourcing at mandal and district level under Samagra Shiksha in the state. So మన మండల్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో సమగ్ర శిక్ష కింద పనిచేస్తున్నటువంటి అన్ని రకాల ఉద్యోగస్తులను, తాత్కాలికంగా పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ కావచ్చు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ప్రతిపాదికన పనిచేస్తున్న అందరి యొక్క పోస్టుల వివరాలు సేకరిస్తూ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇంకెన్ని అవసరం ఉంది అనే అంశాన్ని అయితే సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు అయితే సేకరిస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఆర్డర్ కాపీని కూడా రిలీజ్ చేయడం జరిగింది ఆ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు. So twenty one eight August ఇరవై ఒకటి అంటే రే ఎల్లుండి వరకు, ఆగస్టు ఇరవై ఒకటి వరకు, అంటే రేపటి వరకు దీనికి సంబంధించిన అన్ని డాటా తీసుకుంటారు. సో తర్వాత మనకు క్లియర్ వేకెన్సీస్ కేజీబీవీలో ఎన్ని ఉన్నాయి, మిగతా సమగ్ర శిక్ష కింద అవుట్సోర్సింగ్ పోస్టులు కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్స్ పనిచేసే అన్ని రకాల పోస్టులకు సంబంధించి, అదేవిధంగా యూఆర్ఎస్లో పనిచేస్తున్న టీచింగ్కి సంబంధించి యూఆర్ఎస్, కేజీబీకి సంబంధించిన నోటిఫికేషన్ ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది. సో ఒకటే పేపర్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఏ అప్డేట్ వచ్చినా నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ సర్కారీ ఉద్యోగుల జంగ్ సైరన్, ప్రభుత్వ తీరును నిరసిస్తూ అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్, ఉద్యోగుల జేఏసీ నిర్ణయం, సెప్టెంబర్లో బస్సు యాత్రలు, లక్షల మంది ఉద్యోగుల సమీకరణ, అరవై మూడు డిమాండ్ల సాధన కోసం ఉద్యమ కార్యాచరణ ఖరారు, వేచి చూశాం ఓపిక నశించిందన్న జేఏసీ నేతలు. సో ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. సో ఇంకే అప్డేట్ ఉన్నా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా లైక్ ద్వారా అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు తప్పకుండా షేర్ చేయండి. Thank you, thank you so much.